రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు mangalagiri Tadepalli కార్పొరేషన్ tadepalli bypass రోడ్లోని ప్రాతూరు క్రాస్ రోడ్డు వద్ద తెలుగుదేశం పార్టీ mangalagiri నియోజకవర్గ సీనియర్ నాయకులు కొమ్మారెడ్డి కిరణ్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, రాష్ట్ర agriculture mission vice chairman Marreddy Srinivasa Reddy, రాష్ట్ర విద్యా సంక్షేమ మరియు మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ఎస్ రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత కేక్ కట్ చేసి మంత్రి నారా లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అలాగే పేద విద్యార్థినికి సుమారు డెబ్బై వేల విలువగల ల్యాప్టాప్ను కొమ్మారెడ్డి కిరణ్ మంత్రి సవిత చేతుల మీదుగా అందజేయించారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ పెట్టుబడుల కోసం దావోస్ పర్యటనకు వెళ్లడం జరిగిందని అన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలనే సంకల్పంతో కృషి చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందిస్తుందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని హితవు పలికారు. మీడియా ముందు ఇష్టం వచ్చినట్లు మాట్లాడ్డం సరికాదని, వాస్తవాలను అసెంబ్లీకి వచ్చి చర్చించాలని డిమాండ్ చేశారు. మంత్రి నారా లోకేష్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని అన్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కొమ్మారెడ్డి కిరణ్ని అభినందిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర agriculture mission vice chairman Marreddy Srinivasa Reddy, రాష్ట్ర విద్యా సంక్షేమ మరియు మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ఎస్ రాజశేఖర్, చిగురుపాటి సుబ్బారావు, గుండిమెడ రమేష్, నామతోటి రాంబాబు, అనుమోలు వీరాంజనేయ ప్రసాద్, కొమ్మారెడ్డి వెంకటేశ్వరరావు, కాసరగడ్డ శ్రీనివాసరావు, బొర్రా కృష్ణ వందన తదితరులు పాల్గొన్నారు.
మన శాఖ IT శాఖ, విద్యాశాఖతో పాటు mangalagiri అభివృద్ధి చూసుకుంటూ ఒక పక్క సంక్షేమ పథకాలు ఈరోజు అతి తక్కువ కాలంలోనే అమలు పడటానికి ముఖ్య కారకులు. రాష్ట్రంలోనే, భారతదేశంలోనే ఈ రాష్ట్రానికి ఎక్కువగా పెట్టుబడులు తెచ్చిన ఘనత మరి నారా చ- మన నారా లోకేష్ బాబు గారి నలభై మూడవ జన్మదినం ఈరోజు చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. మరి కొమ్మారెడ్డి కిరణ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు, అదేవిధంగా ముఖ్యంగా మహిళలు ఎక్కువగా పాల్గొని నారా లోకేష్ బాబు గారు జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియచేయడం చాలా ఆనందంగా ఉంది. తెలుగు రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు మరి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలందరూ ఈరోజు ఘనంగా మరి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు చేసుకుంటున్నారన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఎక్కడ ఎక్కడి పోయినా సక్సెస్ మనందరికీ తెలుసు. తాతగారి స్ఫూర్తితో, తండ్రి గారి అనుభవంతో, తల్లి గారి క్రమశిక్షణతో, ఒక పక్క ముద్దుల మామయ్య, ముద్దుల అల్లుడు, andhrapradesh ఆడపడుచుల అభిమాన తమ్ముడు, మరి అన్నగా భావించే భావితరాల భవిష్యత్తు కోసం కష్టపడుతున్న యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పారు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి మొన్నటి రోజు మనం చూసాం, అతి తక్కువ కాలంలోనే మన రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, మరి దావోస్ ప్రోగ్రాం కూడా ఎంత సక్సెస్ఫుల్ గా జరిగిందన్న విషయం మనం అందరం చూసాం. ఖచ్చితంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం. ఒక పక్క విద్యాశాఖలో కూడా బలోపేతం చేస్తూ.
ఎవరండి? వైసీపీ అధినేత రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ అలవాటే. ఒక పక్క దావూస్ సక్సెస్, ఒక పక్క దావూస్ సక్సెస్, ఒక పక్క అభివృద్ధిలో పరుగులు పెడుతున్నాం. ఏదో ఒక విధంగా డైవర్షన్ చేయాలి. ఆయన పాదయాత్ర చేస్తే ఏంటి? ఆయన పాదయాత్ర చేసినా ఒకటే, శవయాత్ర చేసినా ఒకటే. ఆల్రెడీ అయిపోయింది, పాడి కట్టేశారు ప్రజలు. ఎంత పాదయాత్ర చేసుకున్నా ప్రజల్ని ఏదో విధంగా డైవర్ట్ చేయాలి. ఒక పక్క విజయసాయి రెడ్డి గారు ఏం మాట్లాడతారో, ఆయన ఏం బాంబు పేలుస్తాడో, మరి ఒక పక్క ఈడీ కేసులో ఎవరికి ఏం శిక్ష వస్తుందో, ఎవరు లోపలికి పోవాల్సి వస్తుందో అనే భయంతో ఇప్పుడు సడన్ గా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర గుర్తొచ్చింది. ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఆయన పాదయాత్ర చేస్తే ఏమి, బస్సు యాత్ర చేస్తే ఏం, ప్రజలు క్లారిటీగా ఉన్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎవ్వరు ఇంట్రెస్ట్ చూపరు. మేము అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము. ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చాం, ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసాం, ఒక పక్క air connectivity, port connectivity, rail connectivity, road connectivity. ఈ రోజు మెగా డిఎస్సి, మరి ఈ రోజు పరిశ్రమ రావడం వల్ల ఉపాధి పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఆయన బస్సు యాత్ర పాదయాత్ర కాదండి, ఆయన పులివెందుల ప్రజల కోసం అసెంబ్లీకి రమ్మనండి, అసెంబ్లీకి వచ్చి చర్చించమనండి ఫస్ట్. ఊరికే రాజకీయాలు, ఈ శవ రాజకీయాలు, కులాల మధ్య చిచ్చు పెట్టడం. జగన్మోహన్ రెడ్డి గారు, మేము మరొక్కసారి చెప్తున్నాం, ప్రజలు క్లారిటీగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి పడుతుందని నమ్మకంతో ఓటేశారు. మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వానికి ఆశీర్వదిస్తారు. మీకు భయం పుట్టుకొని మీకే ప్రజలు పాడి కట్టేశారు. మీరు కొత్తగా పాదయాత్రలు, బస్సు యాత్రలు చేసినా ఏం ఉపయోగం లేదు. చేసుకో.
సంబరంగా పేదలకి ఉపయోగపడే విధంగా సేవా కార్యక్రమాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగానే కాక ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు జాతి అభిమానులు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పట్ల ప్రేమాభిమానాలు కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా ఆ కార్యానికి దిశానిర్దేశం చేయగలిగినటువంటి వ్యక్తి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల్ని, ఆశయాల్ని, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకొని వెళ్ళి తెలుగు జాతి ప్రపంచ నలుచెరుగుల విర వారి యొక్క కీర్తి పతాకాలు విరజిల్లే విధంగా చేయగలిగినటువంటి వ్యక్తిగా శ్రీ నారా లోకేష్ బాబు గారిని భావించడం జరిగింది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారందరూ కూడా వీరి జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నారు.
గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు సవితమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం పలుకుతూ చప్పట్లతో మీరందరూ కూడా ఒక మహిళా నాయకురాలు, మన బీసీ నాయకురాలు ఆవిడ వస్తున్నందుకు నారా లోకేష్ గారి పుట్టినరోజుకి మీరు ఆవిడకి ఘనంగా స్వాగతం పలకాలని కోరుతున్నాను చప్పట్లతో.
నాయకులు ఆయన రథసారథి, ఈ దేశ భవిష్యత్తుకి భవిష్యత్తుకు దిక్సూచి లాంటి వాళ్ళు. అంతేకాదు, ఆయన ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది యువతలో పనిచేస్తున్న ఒక మహాన్ రాజకీయవేత్త. అలాంటి అడుగుజాడల్లో నడులో పనిచేస్తున్న మా సవితమ్మ గారికి ఈ కార్యక్రమాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నామంటే మనందరి కార్యక్రమాల్లాగా మనందరి యశస్సులాగా కనిపిస్తుంది. ఇలాంటి కార్యక్రమం భవిష్యత్తులో ఆయన్ని దీర్ఘకాలంగా కొనసాగించాలని, దీవించాలని మనందరికీ ఈ రాష్ట్ర
ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చిన్న ఎత్తులో చేయమని చెప్పి కోరుకున్నటువంటి.
రైతు పక్షాన్ని నిలబడి వారి యొక్క గోడుని అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మనకి వినిపించినటువంటి మన సమస్యల నిరంతరం తీర్చడానికి ప్రయత్నించినటువంటి ప్రస్తుత అగ్నిమిషన్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అటువంటి శ్రీమతి సవితమ్మ గారు, రాజశేఖర్ గారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం కావటానికి అడుగడుగునా తోడ్పడినటువంటి పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం.
మరి తెలుగు రాష్ట్రాల్లో సూర్యచంద్రుడు ఉన్నంత కాలం మరవలేని నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు అంటే తాతగారి స్ఫూర్తితో ప్రపంచ దేశాల్లో తెలుగుదేశం, తెలుగు ప్రజల గౌరవాన్ని పెంచిన వ్యక్తి మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంటే తాతగారి స్ఫూర్తితో, తండ్రి గారి ఆశయాలతో, తల్లి గారి క్రమశిక్షణతో ముద్దుల మామయ్య, ముద్దుల అల్లుడు, మన అన్నదమ్ముల, మన అక్క చెల్లెళ్ళందరికీ మరి అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి, మహిళలంటే అపారమైన గౌరవం ఉన్న వ్యక్తి, మన మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో భావితరాల భవిష్యత్తు కోసం ఒక పక్క విద్యాశాఖను, ఒక పక్క IT రంగాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా తన కుటుంబ సభ్యులుగా భావించి పార్టీని ఒక పక్క భుజస్కంధాలపై వేసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడుతున్న మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారి నలభై మూడవ జన్మదినం ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మరి కిరణ్ గారికి, మరి అదే విధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన కుప్పం రాజశేఖర్ గారికి, అదే విధంగా శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ, మరి ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసిన నా సోదరి సోదరుల అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా మనం చేసుకున్న అదృష్టమని అనుకోవాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే ఒక పక్క రాష్ట్ర భవిష్యత్తు, ఒక పక్క పార్టీ భవిష్యత్తు, ముఖ్యంగా మహిళలను గౌరవించే వ్యక్తి. మహిళలంటే అమితమైన గౌరవం. మహిళలు అన్ని రంగాల్లో ఉన్నారు. ఏదైతే వారి తాతగారు మహిళలు ఏ విధంగా గౌరవించారో ఈ రోజు అదే తాతగారి స్ఫూర్తితో, తండ్రి గారి అనుభవంతో, తల్లి గారి క్రమశిక్షణతో ఈ రోజు మహిళల పైన అపారమైన గౌరవం. మరి భావితరాల భవిష్యత్తు కోసం ఈ రోజు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఏ విధంగా కష్టపడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. ఒక పక్క mangalagiri, ఒక పక్క ఈ రోజు mangalagiri గురించి ఆలోచిస్తే రేపు మళ్ళా దావూస్ అంటారు, మళ్ళా ఒక పక్క కడప అంటారు, ఒక పక్క శ్రీశైలం అంటారు, ఒక పక్క శ్రీకాకుళం అంటారు. ట్వంటీ ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్నారో అదే స్ఫూర్తితోనే మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కష్టపడుతున్నారు. ఒక పక్క ఈ రోజు భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఎక్కువగా పెట్టుబడులు వచ్చిన రాష్ట్రం ఏది అంటే మన ఆంధ్రప్రదేశ్. ఆ గ్రహీత ఆ మరి ఆ గౌరవం మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారికి. దేశ విదేశాలు తిరిగి ఈ రోజు యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు. మరి దానికోసం అహర్నిశలు ఈ రోజు మరి పరిశ్రమలు తీసుకొస్తున్నారు. Twenty five point five percent పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయంటే మరి ఆ ఘనత మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. ఏం చేస్తుంటారు మీరు?
ఇప్పుడు ఎంత గట్టిగా హ్యాపీ బర్త్డే చెప్తూ క్లాప్. నా happy birthday, happy birthday, happy birthday, happy birthday.
అటు నడు ఇంకా.